మా డాడీ ఆ పేరు మా అమ్మ కేక్ అంటారా?
హాయ్ ఫ్రెండ్స్, బతికినీరండి మమ్మల్ని, మమ్మల్ని బతికినీరండి. ఏది మమ్మల్ని మాట్లాడేకి ఇరు, మాకు ఏ ఒక్కటే అధికారమే లే, హక్కు లేకున్నట్లు చేసేస్తున్నారండి పిల్లలు. కానీ పెళ్ళాంతో వదులుకొని పిల్లల వరకు మా మాట ఏం నడివేయడం లేదండి. నేను ఎక్కడ మాట్లాడతా, ఫస్ట్ నా కూతురే మాట్లాడుతుందండి. తను మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతానులేండి. చెప్పు.
ఆ పేరు మా అమ్మ కేక్ అనుకుంటున్నా కాదు, పాలేసింది పాలేసింది స్వీట్ చేసింది.
స్వీట్ చేసింది.
పాలేసిందంట, స్వీట్ చేసిందంట అండి. మాట్లాడచ్చమ్మా?
హలో
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మేము ముందుకు రావడానికి ఏంది ఇలాగ ఒక ఒక ఇదేం కేక్ అనుకున్నారా, ఇదేం చాక్ అనుకొని ఏం ఈరోజు నా బర్త్డే అనుకుంటున్నారా? కాదండి బాబు, బర్త్డేలు చేసుకోవడం ఎప్పుడో పెళ్లి చేసుకోకముందే మర్చిపోయాం బర్త్డేలు.
కాదు,
మన బర్త్డేలు మర్చిపోయినాం కానీ పిల్లల బర్త్డేలు, వాళ్ళు మా భార్య బర్త్డేలు వాళ్ళు చేయడానికి మనకు సమయం సరిపోదండి. మన బర్త్డేలు ఎక్కడ చేసుకుంటామండి? అది కాదండి, చిన్ననాటిది ఏదో గుర్తుకొచ్చి చిన్న చిన్న బొరుగులు తెచ్చిచ్చానండి. ఒక స్వీట్ వంటలు చేసి బాగాని చెప్తే సరేలే అనిందండి. కిచెన్ పోయి నేను వచ్చేటప్పుడు నీకు రెడీ స్వీట్ అంటేనే వచ్చి చూస్తే నేనే షాక్ తిన్నానండి. ఇదేం స్వీట్, నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, మళ్ళా నా పైన ప్రయోగం ఏమైనా చేస్తున్నావా? అదేనండి మన మాట ఎక్కడ వింటారు. అయితే చిన్నప్పుడు తల్లికి తల్లి దగ్గర మన అమ్మ దగ్గర పోయి అమ్మ ఫలాంది చేసి అమ్మ, లేకపోతే ఇది లేదంటే వాడు ఎక్కడ బాధపడతాడని తల్లి చేసి చాలు. మన భార్యకి అలాంటి సెంటిమెంట్లు లేవండి. వాళ్ళకి నచ్చిందే వాళ్ళు వాళ్ళే నెగ్గాలంటారు, వాళ్ళు పెట్టిందే మనం భరించాలి బాబు. అది బాగున్నా బాగలేకపోయినా బాగుందని చెప్పాలండి. చూద్దామండి, స్వీట్ కట్ చేస్తామండి, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఇది చూసి మళ్ళా చెప్తానండి.
చెడి కచ్చేది
కట్ చేస్తున్నానమ్మా.
చెడి కట్ చేసుకున్నారా?
ఏదో
ముక్కులు కూడా కట్టు కట్టున్నావా?
అవునమ్మా, కట్ చేస్తున్నానమ్మా.
డాడీ ముక్కులు అయిపోయింది.
ఇది బర్త్డే కేక్ కాదమ్మా, మీ అమ్మ ఏదో చేసింది.
కట్ చేసాక రావట్లేదే నీకు.
అయిపోయిందండి, మొత్తానికి కటింగ్ చేసాము. మళ్ళీ చూద్దామండి ఎలా వచ్చిందో. మళ్ళా చూడండి, పైన ఒక కలర్ ఉంది, మళ్ళా సేమ్ లోపల ఒక కలర్ ఉందండి. ఇది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
కామెంట్లో తెలపండి. ఇదేందండి, ఇది గోడంబి అనుకుంటున్నారా? కాదండి, ఇది కొబ్బరి నేతిలో డ్రై చేసి పెట్టిందండి, బాగా టేస్ట్ ఉంటుందని. ఏంటో మళ్ళీ ఇలాంటి స్వీట్లన్నీ మనపైనే ప్రయోగాలు చేస్తుంటారండి వీళ్ళు. ఆడవాళ్ళు ఏదైనా మొట్టమొదటిగా వాళ్ళు చేసి వాళ్ళు తినరండి, మనకి పెడతారు. అది ఓకే పాస్ అయిందంటే మాత్రమే వాళ్ళు తింటారండి. అది ఏమనేది మొట్టమొదటిగా బలి కావాల్సింది ఎవరంటే మనమేనండి. తిని చూద్దామండి, టేస్ట్ ఎలా ఉందో చెప్తామండి, చూద్దామండి. చూడండి, బాగా రవ్వలు రవ్వ ఉంది చాలా. ఇది చూస్తుంటే మన పాల్కోవా టైప్ ఉందండి, కోవా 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 టైప్ ఉంది. తిని టేస్ట్ చేసి చెప్తానండి. బాగుందండి, చాలా బాగుంది. బెల్లం వేసామా? బొరుగులతో వెరైటీగా చేసిందండి స్వీటు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఈ బొరుగులతో ఈ బొరుగులు బెల్లముతో స్వీట్ చేసింది. పిల్ల పిల్లలకి ఇలాంటివి పెడితే కాల్షియం బెల్లంలో ఉంటుంది. బొరుగులు మనం ఇలా చేసి పెడితే వెరైటీగా స్వీట్గా అప్పుడప్పుడు కొత్త ప్రయోగాలు చేసి మన మీద చేస్తుంటారు. కానీ మనం తిన్నప్పుడు బాగానే ఉందండి మొత్తానికి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో మీ పిల్లలు కూడా పెట్టండి. స్వీట్ ఏం చాలా బాగుంది, సూపర్ ఉందండి. బాయ్ బాయ్ అండి, ఉంటాను. బాయ్. కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి.